వెల్దుర్తిలో యువ గర్జన. కేఈ శ్యాంబాబు సమక్షంలో యాభై కుటుంబాలు తెదేపాలో చేరిక. వెల్దుర్తిలో బాబురావు మరియు ముత్యాల చిట్టిబాబుల ఆధ్వర్యంలో గురువారం యువత గర్జించింది. యువ నాయకుడు కేఈ శ్యాంబాబుకు అండగా ఉంటామంటూ నూనుగు మీసాల కొత్తగా ఓటు హక్కు వచ్చిన యువకులు మేము సైతం తెలుగుదేశానికి అండగా ఉంటామంటూ పరుగులు వేసే యువరక్తం ముందుకు వచ్చింది. వెల్దుర్తిలో పత్తికొండ తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు సమక్షంలో కొత్తగా ఓటు హక్కు వచ్చిన యాభై మంది యువకులు తెదేపాలో చేరారు. స్థానిక తెదేపా కార్యాలయంలో ముఖ్య నాయకుల సమావేశం అనంతరం యాభై మంది యువకులకు తెదేపా కండువాలు వేసి పార్టీలోకి స్వాగతించారు. జిల్లా తెదేపా నాయకులు బొమ్మన శంకర్ రెడ్డి, వెల్దుర్తి మండల తెదేపా అధ్యక్షులు బలరాం గౌడ్, తెదేపా నాయకులు బొమ్మన రమాకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో కేఈ శ్యాంబాబు సమక్షంలో యాభై కుటుంబాలు చేరడం జరిగింది. ఈ సందర్భంగా కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ యువకులకు తాము ఎల్లవేళలా అండగా ఉంటామన్నారు. ప్రత్యర్థులు ఎవరు ఎన్ని బెదిరింపులు చేసినా భయపడవద్దన్నారు. యువకులు తమ సత్తా చూపి తెలుగుదేశాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. యువతే తెలుగుదేశానికి వెన్నెముక అని ఈ సందర్భంగా మరోమారి పేర్కొన్నారు. తెదేపా అధికారం చేపట్టిన వెంటనే యువతకు ఉపాధి అవకాశాలు అందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా, మండల తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వాడు సంతోషం లే నాయన, సంతోషం.
బాబు, కండవాలు కప్పించుకుంటారు, పక్కకు రండి, తొందరగా బయటికి పో. నాయుడు పేరు పిలుచు.
ఆగు, ఫస్ట్ చెప్పు. పేరు పడింది నాయన.
పట్టుకో, దండలు పెట్టి దండ దండ.
చప్పట్లు కొట్టరు నాయన.
గడ్డకు రాని కొంచెం.
చేరుతున్నారు యాభై మంది యాభై మంది కుటు- యాభై కుటుంబాలు చేరుతున్నారు ఇక్కడ సమక్షంలో. ఇక్కడ మెయిన్ గేట్ అన్న. తర్వాత మహేష్, మహేష్
ఇంకా వాళ్ళని పిలిచండి.
కొత్తగా ఓట్లు వచ్చిన వాళ్ళు, కొత్తగా ఓటర్లు, న్యూ ఓటర్లు.
అన్నా అన్నా అన్నా.
మహేష్ మహేష్ తర్వాత చిట్టిబాబు, చిట్టిబాబు రా బాబు, అదే అన్నాడు చిట్టిబాబు. ఆంజనేయులు. ఆ, లైన్ రండి. డి రమేష్, నువ్వు వెనకిలికి రా అశోక్, అశోక్ వెనకిలికి రాను, వెనకిలికి రా.
కాదు
డి రమేష్
కాదు.
లేపిస్తున్న సైడ్ రండి బాబు, లేపిస్తున్న కండ వేసుకున్న ఇట్లా సైడ్ రండి. డి రమేష్.
సైడ్కి వస్తే మళ్ళీ ఎక్కచ్చు.
అన్నా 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 ఇక్కడ ఇక్కడ ముగ్గురు ముగ్గురు దిగండి ఇక్కడ. మధ్యలో మధ్యలో ఇక్కడ. అన్నా అన్నా
సెల్లులు కింద పెట్టండి, కొంచెం పొట్టుకున్న ముందుకు దోపండి.
పవన్ కుమార్,
అన్నా అన్నా
దుర్గా ప్రసాద్,
అన్నా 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 అన్నా
G Narasimha,
దగ్గర
B Parashuram,
అన్నా ఇక్కడ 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 అన్నా దగ్గర
Parashuram దా బాబు, బి చిన్న చిన్న దా తమ్ముడు,
సైడ్ రండి అన్న, సైడ్కి పోండి, మళ్ళీ వెనక అవుతుంది.
సైడ్ కళ్ళు వేసుకుని సైడ్ పండి ఫ్రీ అవుతుంది. పవన్ కుమార్
ఆ, ఉంది ఉందా ఉందా అన్నా
ఆ ఇద్దరు చేరినారు. భానుతేజ, పి భానుతేజ,
దగ్గరికి రారా
భానుతేజ, బి తేజ, తేజ బాబు, Sumanth, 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 N Ravi, N
ఫస్ట్ టైం
అన్న ఒక్క నిమిషం అన్న, ఇక్కడ ఇటువైపు.
N Sivaprasad, Sivaprasad, Sivaprasad,
అన్నా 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 ముగ్గురు అన్నా కానీ
K Shiva,
నేచురల్గా ఉండండి ఫోటో నేచురల్
are చిన్న, ఆర్ చిన్న వేరు, బి చిన్న వేరు, P Rahul, P Rajesh,
ఏం చిన్న అక్కడ కొడితే బాల్ కొడుతున్నారు కదా అన్న.
మండలంలో the best player అన్న, bowling fielding అని.
best player
B P Rajesh, M Babu, R Babu, K Dinesh, N Venkatesh, Venkatesh గారా,
పదహైదు వాడ పదహైదు వాడ.
Narsaraju, Narsaraju, M Gani, M B Gana, Vijay, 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 M Jamanna,
అయిపోయింది. ఏం
driver గిడే, మహేష్, మహమ్మద్ రఫీ,
వాడిని ఎందుకు చెప్తారులే, ట్రై చేస్తున్నాం.
మదే మదే, తర్వాత శేఖర్, రఫీ, రఫీ, అరే ఎవరు?
చేతులు వచ్చి వెనక కనబడరు.
ఇట్లా పెట్టండి, ఇట్లా ఇట్లా పెట్టండి.
ఆ బాధ్యత మేము తీసుకుంటాము. అదే కాకుండా ఇప్పుడు ఎవరన్నా ఫోన్లు గిన్లు చేసి అక్కడ రండి ఇక్కడ రండి అవన్నీ దాన్ని ఏం పెట్టుకోకండి.
బెదిరిడేమా
మీరు కరెక్ట్ ప్లేస్లో ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సంతోషంగా మీరు అందరూ వర్కౌట్ చేసుకుంటుండండి. మీరు ఒక్కొక్కరు వచ్చినారు, ఇప్పుడు ఒక్కొక్కరు పది పది మందిని ఆకట్టుకునే పది కుటుంబాలని ఆకట్టుకోవాలా మీరు. ఆ ప్రకారం మనం పని చేసుకుంటూ పోవాలా. చంద్రబాబు నాయుడు గారి పార్టీ, ఈ పార్టీలో డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఆ డిసిప్లిన్తో మనం వర్కౌట్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మన టౌన్లో కూడా మనం మెజారిటీ తీసుకుని వస్తాం ఈసారి. మీ అందరూ చాలా ఇంతమంది గ్రూప్ కలిసి రావడం చాలా సంతోషం. మీకు ఎలాంటి పని ఉన్నా కానీ దయచేసి ఫోన్ చేసి అడగండి, ఆ పనులకు కూడా మేము రెడీ చేసి పెడతాము.
కాదు.
మీరు ఎవరికి కూడా ఆ గ్రూప్ ఈ గ్రూప్ అన్నది ఏం పెట్టుకోకండి, మీరు తెలుగుదేశం గ్రూప్ అనుకొని పని చేయండి. Thank you very much brother.
Okay ఓకేనా?
Thank you.
Thank you.